హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత నోట్లు నాణాలున్నాయా? అయితే మీరు లక్షాధికారి అయ్యే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం వీటికి అధిక డిమాండ్ ఉంటుంది. పురాతన కాలం నాటికి చెందిన వీటిని లక్షలు కోట్లు చెల్లించి మీ సొంతం చేసుకుంటున్నారు. ఈ కామర్స్ వెబ్సైట్స్ సొంతం చేసుకునే అవకాశాలు కనిపిస్తాయి. పురాతన పాత నాణాలు ఉంటే వేలం పెట్టేందుకు ప్రయత్నించాలంటున్నారు. వైష్ణోదేవి ముద్రను కలిగిన నాణాలు ఉంటే వాటిని వేలానికి ఉంచే అవకాశం ఉంది. ఇప్పుడు వీటికి అధిక డిమాండ్ ఏర్పడుతోంది. హిందూ ధర్మం ప్రకారం వైష్ణోదేవి ఇంట్లో ఉంటే ఎంతో మేలు చేకూరుస్తుందని, కష్టాలను తరిమేస్తుందని విశ్వసిస్తుంటారు. ఇలాంటి నాణాలు సొంతం చేసుకోవడానికి లక్షలు ఖర్చు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు కొంతమంది. ఇక 786 సిరీస్ విషయానికి వస్తే ముస్లిం సమాజంలో బాగా ప్రాచుర్యం పొందింది. ఈ సిరీస్ ఉన్న కరెన్సీ నోట్లను పవిత్రంగా భావిస్తారు. ఎవరి దగ్గరనైనా ఈ నోట్లు ఉంటే వాటిని దక్కించుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. సొంతం చేసుకుంటే అన్ని లాభాలే జరుగుతాయని వారి నమ్మకం. ఈ సిరీస్ ఉండే నాణాలు లేదా నోట్లు మీ దగ్గర ఉంటే ఆన్లైన్లో అందుబాటులో ఉన్న ఈ కామర్స్ వెబ్సైట్లలో ఉంచడం ద్వారా డబ్బులు సంపాదించవచ్చంటున్నారు. India Mart, Quikr, N Money, Coin Bazaar వంటి ఈ కామర్స్ సైట్లలో ఈ వ్యాపారం జోరుగా సాగుతోంది. దీని మీద ఆసక్తి ఉన్నవారు ముందుగా ఆయా వెబ్సైట్లలో అకౌంట్ను ఓపెన్ చేయాలి. తర్వాత ఎవరికి వారే గోల్డ్ కాయిన్స్, కరెన్సీ నోట్లు అమ్ముతామనో, కొంటామనో లేదా రెండు చేస్తామనో వివరాలు తెలియపరుస్తూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత వారి వద్ద ఉన్న నాణాలను లేదా నోట్ల వివరాలను కోరుకుంటున్న విలువను తెలియజేస్తూ వివరాలను అప్లోడ్ చేయాలి. అన్నీ ఒక ఐడి పేరుతో కనిపిస్తుంటాయి. ఆసక్తి ఉన్నవారు ఈ ఐడితో సంప్రదింపులు జరుపుతారు. ఇదంతా వారిద్దరి మధ్య ఉంటుంది. ఈ వ్యాపారానికి వేదికగా నిలుస్తున్న ఈ కామర్స్ వెబ్సైట్లు కేవలం థర్డ్ పార్టీగానే వ్యవహరిస్తాయి. అమ్మకం, కొనుగోలు అంశాలతో వాటికి సంబంధం ఉండదు. ఈ వ్యాపారంలో జరిగే లావాదేవీలకు, మోసాలకు కూడా వారు బాధ్యత వహించరు. ఈ విషయాన్ని ఆ వెబ్సైట్ల నియమ నిబంధనల్లో స్పష్టం చేశారు. ఈ వ్యాపారం పేరుతో మోసం చేసేవారు కూడా చాలామందే ఉన్నారు. అలాగే మోసపోయిన వారు కూడా ఉన్నారు. ఈ పురాతన నాణాల అమ్మకం, కొనుగోళ్లు కూడా బయ్యర్, సెల్లర్ల వ్యక్తిగత విషయమని ఆ వెబ్సైట్లు పేర్కొంటున్నాయి. ఈ రోజుల్లో ఒక రూపాయికి ఏమొస్తాయంటే రెండు అర్ధ రూపాయలు వస్తాయనేది ఒక జోక్. కానీ ఒక రూపాయికి 10 లక్షల నుంచి 25 లక్షలు వస్తాయంటున్నారు ఓల్డ్ కాయిన్ ట్రేడర్స్. అయితే 25 లక్షలు పొందాలంటే ఆ నాణెం కొన్ని అర్హత పరీక్షలు పాస్ కావాల్సి ఉంటుంది. నాణెం కాకూడదు, పురాతన నాణెమై ఉండాలి. ఏదైనా అరుదైన సంఘటనలు జరిగిన సంవత్సరానికి సంబంధించిందై ఉండాలి. ఇదంతా వేలం పద్ధతిలో జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.